హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Colorado లో snow సీజన్లో చూడాల్సిన ప్లేసెస్ అన్నీ ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ మేము డాగ్ స్లెడ్డింగ్ వెళ్ళాము. అవి ఒక్కటే అరుస్తూనే ఉన్నాయి. సో ఫస్ట్ అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఎందుకంటే త్వరగా చీకటి అయిపోతుంది. త్రీ థర్టీ ఫోర్కే మొత్తం డార్క్ అయిపోతుంది. సో మేము ఫస్ట్ డాగ్ స్లెడ్డింగ్ వెళ్ళాము. డాగ్ స్లెడ్డింగ్ అంటే అలా డాగ్స్ అన్నీ ఒక అంటే అలా అన్నీ లైన్గా ఉంటాయి. వెనకాల ఒక కార్ట్ మాదిరి ఉంటుంది, అందులో మనల్ని కూర్చోబెట్టుకొనేసి ఆ dogs లాగుతాయి అన్నమాట.
And second up from the back on the left, we have Vamp. He's the resident Canadian.
so అలా ఎలా అంటే నాకు అలా ఫస్ట్ అక్కడ రెండు కనిపించేవి అవి టూ brothers అంట.
And these are Austin Vamp five here, and Austin's three.
అవి డాగ్స్ రెండు బ్రదర్స్ అంట. ఎవరు కొత్తగా జాయిన్ అయినా కూడా అవే ట్రైనింగ్ ఇస్తాయంట.
And then running by herself there is Susan.
so Dog స్లెడ్డింగు కొంచెం బాగుంది, కొంచెం కాదు చాలా బాగుంది.
She's kind of the principal back.
ఎందుకంటే మెయిన్గా చెప్పాలంటే చాలా గ్రేట్ అవి dogs.
I'll rotate all my dogs in and out of the house, but I would say Susan always stays in the house.
అంత చలిలో కూడా అలా మనల్ని లాక్కొని వెళ్తున్నాయి.
Yeah, I'm just uh like a quarter mile up the road.
యాక్చువల్గా డాగ్ Sledding కోసం చాలామంది యూఎస్లో ఉన్న వాళ్ళు Alaska వెళ్తూ ఉంటారు.
So we just drop walking down to the house.
అలస్కాకి వెళ్ళనవసరం లేదు, Colorado లో కూడా చాలా ఉన్నాయి.
Uh, and then all the way up at lead, we have the brothers.
రీసార్ట్స్, Colorado రిసార్ట్స్ అని చూస్తే కనుక అందులోనే ఇవన్నీ మనకు అట్రాక్షన్స్ అన్నీ కనిపిస్తాయి. సో డాగ్ స్లెడ్డింగ్ <laughs> అవి ఏం చేస్తున్నాయంటే అవి ఎప్పుడు రైట్కే వెళ్తున్నాయి, కానీ మేము వెళ్ళాల్సింది స్ట్రైట్గా.
All right, boys. Hi.
ఎందుకంటే రైట్ సైడు వాటికి అంటే తను చెప్తున్నాడు వాళ్ళ ఇల్లు అక్కడ హోమ్ ఉందంట. సో అవి అక్కడ సైడే వెళ్తున్నాయి, వాళ్ళ ఇంటి సైడే డాగ్స్ వెళ్తున్నాయి.
Does it is. Ha, ha, ha. Hey. Oh, ha, ha.
ఇంకొకటి ఇక్కడ డాగ్ Sledding ఈ ఈ చాలా అంటే చాలా గ్రేట్.
Good boy, Dozer. Ha. Good boy. Hey. Ha. Good boy. Good boy.
అవి ఎంత snow minus twenty degrees minus ten డిగ్రీస్లో కూడా అవి అంత గ్రేట్గా చాలా యాక్టివ్గా అరుస్తూనే ఉన్నాయి.
You might have picked up paw left.
ఇంకొకటి చెప్పాలంటే అవి వాటికి ఉన్నంత ఎనర్జీ మనకు Zero percent.
Down.
చలికి మనం మేము అన్ని స్వెటర్లు గ్లౌజులు అన్నీ వేసుకున్నా కూడా బీభత్సంగా చలి ఉంది. చాలామందికి Colorado లోనే డాగ్ స్లెడ్డింగ్ ఉందని తెలియదు. నేను డాగ్ స్లెడ్డింగ్ అని చాలామందిని అంటే ఇక్కడ ఫ్రెండ్స్ని అడిగితే అలాస్కా అలాస్కానే చెప్పారు.
Fine ground. So athletics area.
అలాస్కాకి పోనవసరం లేదు. ఇంకొకటి వచ్చేసి సమ్మర్లో అక్కడ మౌంటైన్స్ ఉన్నాయి కదా, ఆ కొండల వెనకల సమ్మర్లో తను చెప్పాడు బంగారం మైనింగ్, గోల్డ్ మైనింగ్ చేస్తారంట.
Close.
మనకి అలో ఉంటుందో లేదో తెలియదు, జస్ట్ చూడనీకి కూడా అలో ఉంటుందో లేదో తెలియదు. సమ్మర్లో చూస్తే కనుక ఆన్లైన్లో తను చెప్పాడు గోల్డ్ అనేసి. ఇంకా నెక్స్ట్ డాగ్ స్లైడింగ్ అయిపోయిన తర్వాత మేము నెక్స్ట్ డే, అంటే ఒకే రోజులో అన్నీ కుదరదు అని చెప్పాను కదా, సో నెక్స్ట్ డే మేము క్యాట్ రైడ్, snow క్యాట్ రైడ్కి వెళ్ళాము. snow క్యాట్ రైడ్ అంటే ఏంటంటే ఫస్ట్ మేము snow క్యాట్ రైడ్కు అక్కడ కార్ పార్కింగ్ చేయగానే స్కై లిఫ్ట్లో అంటే వాళ్ళు మనకి అక్కడికి వెళ్ళగానే snow క్యాట్ రైడ్ అనేసి మేము టైం బుక్ చేసుకున్నాము. లెవెన్ థర్టీ టు ఇంకా ఆ టైం ఎంతైనా ఓకే, లెవెన్ థర్టీకి బుక్ చేసుకున్నాము. మేమున్న హోటల్ నుంచి ఒక ట్వంటీ మినిట్స్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళగానే వాళ్ళు మనకి స్వెటర్కి ట్యాగ్ వేసేసి స్కై లిఫ్ట్లో అక్కడ నుంచి అటు సైడ్ వెళ్ళాలా. సో స్కై లిఫ్ట్లో మేము పైకి వెళ్ళేటప్పుడు బా బీభత్సమైన snow పడుతూనే ఉంది. చేతులు బాగా చలేస్తున్నాయి. కానీ చాలామంది అది స్కై ఏమంటారు స్కేటింగ్ ఇలా చాలామంది వెళ్తున్నారు, కానీ మనకు అవన్నీ రావు. సో అందుకు సో క్యాట్ రైడ్ అంటే అక్కడ అది వెహికల్ కనిపిస్తుంది కదా, ట్రక్ మాదిరి, దాంట్లో తీసుకెళ్ళేసి తను చెప్తున్నాడు అక్కడికి వెళ్ళి ఒక ట్వంటీ మినిట్స్ రైడ్ ఉంటుంది.
So we're gonna go for about a twenty minute drive, and we're gonna stop about halfway there and make some snowmen.
twenty minutes ride అక్కడికి వెళ్ళేసి మనము snow man లేదంటే ఏదో ఒకటి చేసుకొని ఫోటోలు videos తీసుకొని మళ్ళీ return తీసుకొని వస్తారు.
Try to hang out a little bit, take some more photos.
so అక్కడికి ఎవరు ఉండరు, అంటే బాగా మంచు snow ఎక్కువ ఉండే middle ప్లేసెస్లోకి తీసుకెళ్తాడు.
We're gonna go and and then we're gonna come back and then we're off the track and hopefully
snow cat ride అలా ఉంటుంది. సో ఫ్రంట్ ఒకరు కూర్చున్నారు, మాతో పాటు ఇంకొక ఫ్యామిలీ వచ్చింది. మేము ఇంకొక ఫ్యామిలీ కలిసి ఈ క్యాట్ రైడ్ బుక్ చేసుకున్నాము. So cat ride, dog sledding ఇవన్నీ కూడా ఆన్లైన్లోనే టికెట్ తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క రోజు వీళ్ళు క్యాన్సిల్ కూడా చేస్తారు, ఒక్కొక్క రోజు ఉండవు కూడా. ఇది snow క్యాట్ రైడ్ అంటారనేసి ఆన్లైన్లో చూసేంత వరకు మాకు తెలియదు. యాక్చువల్గా మేము ఈ ఈ డే snow క్యాట్ రైడ్ కాకుండా ట్రైన్ బుక్ చేసుకున్నాము, Colorado ట్రైన్ బుక్ చేసుకున్నాము. అదేమైందంటే మేము మాకున్న లొకేషన్కి ఆ ట్రైన్కి చాలా దూరం ఉంది, అంటే ఒక టూ అవర్స్ అలా ఉంది. సో టూ అవర్స్కి మేమున్న ఏరియాకి సెట్ అవ్వలేదు కాబట్టి ఆ ప్లేస్లో ఇది snow క్యాట్ రైడు బుక్ చేసుకున్నాము. ఎలా ఉంటుందో కూడా మాకు తెలియదు అక్కడికి వెళ్ళేంత వరకు. బట్ చాలా అంటే చాలా బాగుంది, మొత్తం snow ఉంటుంది. కానీ మా భానుగాడు మాత్రం చాలా ఇబ్బంది పెట్టాడు, ఎందుకంటే వాడికి snow అంటే చలి ఎక్కువగా ఉంది, తట్టుకునే కెపాసిటీ వాడి దగ్గర లేదు. కానీ ఎంత ప్యాక్ చేసినా కూడా వానికి మొత్తం ప్యాక్ చేసాం, చేతులకి మామూలుగా లోపల double sweater, double T shirt ఎన్ని వేసినా కూడా snow అక్కడ చలి ఎక్కువ ఉంది, మైనస్ ఫిఫ్టీను ప్లస్ వచ్చేసి snow పడుతూనే ఉంది. కానీ మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము, ఎందుకంటే అంత దూరం వెళ్ళేసి చలి అంటే ఇంకా winter సీజన్లో మనము కంపల్సరీ ఇవే చూడాలి. యాక్చువల్గా మేము ఇంకా రిటర్న్ వచ్చిన తర్వాత అక్కడ ఫైర్ ఇలా ఉన్నాయి కదా. ఇంకా కొంచెం త్రీ థర్టీ ఫోర్కి అలా అయితే కనుక ట్యూబింగ్ కూడా ఉంటుంది అదే లొకేషన్లోనే. ట్యూబింగ్కి మేము వెళ్ళలేదు, ఎందుకంటే అప్పటికే భానుగాడు ఫుల్ ఏడుస్తున్నాడు చలికి. కానీ Colorado వస్తే మాత్రం ఈ ప్లేసెస్లని అస్సలు మిస్ అవ్వద్దు. మనము బీచ్లు లేదంటే టెంపుల్స్ అవి ఇవి ఎక్కడైనా ఉంటాయి, సమ్మర్లో అయినా పోవచ్చు. ఇంకా స్పెషల్గా చెప్పాలి అంటే winter సీజన్లో చూడాల్సినవి ఇవే. సో మేము నెక్స్ట్ డే స్నో మొబైలింగ్కి వెళ్ళాము. స్నో మొబైలింగ్ అమ్మో చాలా పెద్ద టాస్క్ అయిపోయింది మాకు ఇది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వెహికల్లోనే తీసుకొని వస్తారు. అలా వాళ్ళ వెహికల్లో తీసుకొని వచ్చేసి ఇక్కడ దాదాపు అంటే కింది నుంచి పై వరకు టెన్ థౌజండ్ ఫీట్ పైన ఇవి స్నో మొబైలింగ్ ఉంటుంది. అక్కడ మాకు అంటే ఆ బైకు మాకు మేము ఫస్ట్ టైం వెళ్ళాం snow మొబైలింగ్కి.
Do get off trail at any point during the day, uh, just stop and wait for me.
అక్కడ బైకులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా అతను ఎలా అని అంటే ఎలా వెళ్ళాలి ఎలా అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు.
I'll, I'll help you get it out. Uh, even if it looks like it's easy enough for you to get out yourself, it's better to have me do it because there's a stump or a rock or whatever hiding there.
ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్కరు మెయిన్ లీడర్ ఉంటారు.
I hit that next time.
సో మేము ముగ్గురం కాబట్టి, కానీ ఇద్దరికి మాత్రమే, అంటే ఫ్రంట్ ఒకరు బ్యాక్ ఒకరు అంతే. మేము వచ్చేసి ముగ్గురం కదా, అంటే మాకు భాను ఉన్నాడు కదా. సో తను ఏం చేశాడంటే మనతో పాటి ఒక అతను వస్తాడు, తనతో పాటి భానుని పంపించాము. మేమిద్దరం ఒక బైక్ వెళ్ళాము. చాలా అంటే చాలా భయం వేసింది. భయంతో పాటు ఫస్ట్ టైం కదా, అది నడపడానికి కూడా రావట్లేదు. మేము ఇక్కడ winter అట్రాక్షన్స్ అన్నీ కూడా ఫస్ట్ టైమే. డాగ్ స్లెడ్డింగ్ కానీ, లేదంటే snow క్యాట్ రైడు, ఇప్పుడు స్నో మొబైలింగ్. స్నో మొబైలింగు మాకు చాలా భయమేసింది. ఎందుకంటే ఇక్కడ ఓకే కొంచెం దూరం అలా పోతే గనక అటు సైడు ఏమీ ఉండదు. బై మిస్టేక్లో ఎక్కడన్నా జారి లేదంటే కంట్రోల్ తప్పి కింద పడితే ఎక్కడ ఉంటామో కూడా తెలియదు. ఇలా ఉంటుందని మాకు తెలియదు. బట్ ఏదంటే ఒకసారి అన్నీ ట్రై చేయాలి కదా అనేసి ఫస్ట్ టైము మేము ట్రై చేసాము. కానీ అన్నిటికంటే బాగా నచ్చింది మాకు డాగ్ స్లైడింగ్ నచ్చింది. ఎందుకంటే అవి చాలా గ్రేట్. మెయిన్గా చెప్పాలంటే స్నో మొబైలింగు చాలా రిస్క్, భయము అన్నీ ఉన్నాయి ఇక్కడ స్నో మొబైలింగ్కి. స్నో మొబైలింగ్ నాకు చాలా అంటే చాలా భయమేసింది. ఎందుకంటే రైట్ సైడు మొత్తం అన్నీ కొండలే. బై మిస్టేక్లో అక్కడ వెళ్తే గనక నాకు చాలా భయమేసింది. మధ్యలోన వెనక్కి వచ్చేద్దామా అనిపించింది. కానీ ఇంకా వెళ్ళాం కదా అందరితో పాటే, ఇంకా తను ఉన్నాడు మనకి చెప్పడానికి గైడెన్స్ ఇవన్నీ. మధ్య మధ్యలో స్టాప్ చేసేసి వాళ్ళు చెప్తా ఉన్నారు, ఇక్కడ అది ఉంటుంది, ఇది ఉంటుంది, ఎన్ని ఫీట్స్, కానీ అంత హైట్లో స్నో మొబైలింగ్ కూడా ఉండడం చాలా గ్రేటు. ఇంకొకటి, స్నో మొబైలింగ్కు మనం వెళ్ళేటప్పుడు వాళ్ళే ఫ్రీగా మనకి కోట్ ఇస్తారు, అంటే స్వెటరు అన్ మన దగ్గర ఉన్నాయి, బట్ లేదంటే కనుక వాళ్ళవి కూడా ఇస్తారు. హెల్మెట్ ఇలా ఇవన్నీ ఫ్రీగానే ఇస్తారు వాళ్ళు. ఇంకా snow షూస్ ఉంటాయి కదా, snow బూట్స్, అవి కూడా ఫ్రీగానే ఇస్తారు. సో భానుగాడు వచ్చేసి అక్కడ ఉన్నారు కదా, తను తను వచ్చేసి మాకు అందరికీ లీడర్ అనమాట, తనే తీసుకెళ్తాడు. తన బైక్లోనే భానుని పంపించాము, మేము వెనకాల సపరేట్గా వెల్ వచ్చాము. ఇంకొకటి అక్కడ తను తన క్యామ్లో భానుకి ఇచ్చాడనమాట వీడియో షూట్ చేయమని. ఇదంతా కూడా తన క్యామ్లోనే రికార్డ్ చేసింది. తను నాకు మళ్ళీ మెయిల్ చేశాడు. వింటర్లో మనము బాగా చూడాల్సిన ప్లేసెస్ ఇవే, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే బీచ్లో అవి ఇవి ప్రతిసారి మనము ఏదో అంటే సమ్మర్లో అయినా పోవచ్చు, కానీ సమ్మర్లో మాత్రం ఇలా snow ఉండదు కదా. అంటే snow ప్లేస్లోకి వెళ్ళినా కూడా సమ్మర్లో ఇలాంటివి ఉండవు. కాబట్టి snow Colorado వస్తే మాత్రం dog sledding, horse ride, snow cat ride, ఇంకా snow ఇది రిసార్ట్ ఉంటుంది. snow క్యాట్ రైడ్ అనేది చెప్పాను కదా, రిసార్ట్ ఉంటుంది. అక్కడ రిసార్ట్లో మనం బుక్ చేసుకున్నానుకో అన్నీ ఒకటే లొకేషన్లోనే ఉంటాయి, అన్నీ ఒకే ప్లేస్లో, అంటే హోటల్కి లొకేషన్స్కి చాలా దగ్గర ఉంటుంది. మేమేదంటే మేము అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క చోట బుక్ చేసుకున్నాము. ఎందుకంటే ఈ డాగ్ స్లైడింగు, snow క్యాటు రిసార్ట్లో లేదు, ఒక్కొక్క రిసార్ట్లో కొన్ని కొన్ని లేవు. సో ఇంకా ఫుడ్ విషయానికి వస్తే మాత్రం చాలామంది వెజిటేరియన్ వాళ్ళకి చాలా అంటే చాలా కష్టము. సో ఎక్కడికైనా ఇలాంటి ప్లేస్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం వెజ్ వాళ్ళు ఉంటే కొంచెం మీరు వంట చేసుకోవడానికి, అంటే హోటల్లో వంట చేసుకోవడానికి కొంచెం థింగ్స్ తీసుకొని వెళ్ళండి. నాన్ వెజ్ వాళ్ళకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు, అన్నీ దొరుకుతాయి. మేము వెజిటేరియన్స్ కాబట్టి అక్కడ ఇండియన్ రెస్టారెంట్ ఒకటే ఉంది, టెల్యూరైడ్ డురెంగో Colorado ఈ లొకేషన్లో ఒక్కటే ఒకటి ఇది ఉంది ఇండియన్ రెస్టారెంట్. అందులో కూడా ఫుడ్ ఏం బాగలేదు. సో ఇది winter attractions. Thanks for watching. Bye.